Hello friends, welcome back to our channel. Russia Ukraine దేశాల మధ్య గత 2 ఏళ్లుగా యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఉక్రెయిన్పై రష్యా దళాలు వీలు చిక్కినప్పుడల్లా విరుచుకుపడుతున్నాయి. ప్రతిగా ఉక్రెయిన్ సైతం బాంబుల దాడులతో రష్యాను సవాల్ చేస్తుంది. సుదీర్ఘంగా సాగుతున్న ఇరు దేశాల మధ్య వైర్యాన్ని శాంతి చర్చలతో ముగించేది ఎవరనే అంశం ప్రపంచవ్యాప్తంగా ఆసక్తికరంగా మారింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొన్ని దేశాలు రష్యా ఉక్రెయిన్ దేశాల మధ్య శాంతి నెలకొల్పేలా ముందడుగు వేసింది భారత ప్రధాని నరేంద్ర మోదీని చెబుతున్నాయి. ఇప్పటికే ఇటీవలి కాలంలో రష్యా ఉక్రెయిన్ దేశాల్లో మోదీ పర్యటన సైతం కొనసాగింది. గత నెలలో ఉక్రెయిన్లో మోదీ పర్యటించారు. ఆ దేశాధ్యక్షుడు జెలెన్స్కీతో మాట్లాడుతూ చర్చలు, దౌత్యమే యుద్ధానికి పరిష్కార మార్గాలని సూచించారు. ఇరు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధంలో భారత్ ఎవరి పక్షాన లేదని, కేవలం శాంతి పక్షమే భారత్ నిలుస్తుందని ఉక్రెయిన్ పర్యటనలో ప్రధాని మోదీ స్పష్టం చేశారు. మరోవైపు ఇరు దేశాల మధ్య యుద్ధంలో చైనా, భారత్, బ్రెజిల్ మాత్రమే శాంతి చర్చలకు సాయం చేయగలవని ఇటీవల రష్యా అధ్యక్షుడు పుతిన్ పేర్కొన్నారు. ఇటలీ ప్రధాని జార్జియా మెలోని 2 రోజుల క్రితం ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో చర్చలు జరిపారు. ఆ సమయంలో ఇరు దేశాల మధ్య శాంతి నెలకొల్పడంలో చైనా, భారత్ కీలక పాత్ర పోషించగలవని పేర్కొన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉక్రెయిన్లో శాంతి నెలకొల్పే ప్రయత్నాల్లో భారత్ అడుగు ముందుకేసింది. దేశ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ రంగంలోకి దిగనున్నారు. అజిత్ దోవల్ ఈ వారం రష్యాకు వెళ్లనున్నట్టు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఈ పర్యటనలో భాగంగా ఆయన బ్రిక్స్ జాతీయ భద్రతాదారుల సదస్సులో పాల్గొననున్నారు. అదే సమయంలో రష్యా, చైనా కీలక అధికారులతో ఆయన భేటీ అవుతారు. అయితే గతం నెలలోనే రష్యా అధ్యక్షుడు పుతిన్తో ప్రధాని మోదీ ఈ విషయంపై టెలిఫోన్లో మాట్లాడినట్టు తెలిసింది. బ్రిక్స్ ఎన్ఎస్ఏల సదస్సు సమయంలో ఉక్రెయిన్ శాంతి కోసం ఆలోచనలను దోవల్ పంచుకుంటారని ప్రధాని మోదీ రష్యా అధ్యక్షుడికి చెప్పినట్టు సమాచారం. మరోవైపు న్యూఢిల్లీ నుంచి తమిళనాడు వరకు విస్తరించి ఉన్న మానవ అక్రమ రవాణా నెట్వర్క్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా స్థానిక ఏజెంట్లను ఉపయోగించి రష్యాకు ప్రజలను ఆకర్షించి ఆ దేశంలో లాభదాయకమైన ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసగించి వారిని రష్యన్ ఆర్మీలో చేరేలా బలవంతం చేశారు. వారు ఎక్కడికి వెళ్లినా తర్వాత వారి పాస్పోర్ట్ని తీసుకుని యుద్ధంలో చేరేలా వారికి పోరాటంలో శిక్షణ ఇచ్చారు. దాదాపుగా 100 మంది భారతీయులు ఈ స్థితిలో అక్కడే చిక్కుకుపోయారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కనీసం నలుగురు భారతీయులు మరణించారు. ఇదిలా ఉంటే ఈ జాబ్ రాకెట్లో యువకుల్ని మోసగించిన నలుగురిని భారత్లో పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఏడాది ప్రారంభంలో హర్యానాకు చెందిన కొందరు ఆర్మీ యూనిఫామ్ ధరించి ఉక్రెయిన్ యుద్ధంలో చిక్కుకున్నామని తమను రక్షించాలని కోరుతున్న వీడియో వైరల్గా మారింది. దీంతో ఇలా చిక్కుకున్న వారిని రక్షించేందుకు భారత్ సిద్ధమైంది. ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న యుద్ధంలో కేరళ విద్యార్థులను మోసగించిన ఏజెంట్లపై కఠిన చర్యలు తీసుకుంటామని విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ అన్నారు. ఉక్రెయిన్లో యుద్ధంలో తప్పుదోవ పట్టించిన భారతీయులను వెనక్కి తీసుకురావడానికి రష్యా చేయగలిగిందంతా చేస్తుందని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రధాని మోదీకి హామీ ఇచ్చారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.